రీసెంట్గా ఒక movie చూశాను. ఆ movie పేరు వచ్చేసి toolsidas junior. ఈ movie డైరెక్టర్ వచ్చేసి మృదుల్ మహేంద్ర. ఈ మృదుల్ మహేంద్ర లైఫ్ స్టోరీని బేస్ చేసుకొని ఈ movie తీయడం జరిగింది. ఈ movie motivational sports related story అని చెప్పాలి. ఈ movie అంతా స్నూకర్ గేమ్ చుట్టూ తిరుగుతుంది. ఈ మూవీలో మెయిన్గా ఫాదర్ అండ్ సన్, అలాగే మెంటర్, స్టూడెంట్, బ్రదర్స్ మధ్య బాండింగ్ ఎలా ఉండాలనేది కళ్ళకు కట్టినట్టుగా చూపించడం జరిగింది. ఈ movie క్యారెక్టర్ విషయానికి వస్తే ఫాదర్గా రాజీవ్ కపూర్ లేట్. ఈ మూవీలో రాజీవ్ కపూర్ పేరు toolsidas. దురదృష్టం ఏంటంటే ఈ movie రిలీజ్ అవ్వకముందే రాజీవ్ కపూర్ చనిపోవడం జరిగింది. అలాగే డైరెక్టర్ మృదుల్ వాళ్ళ మృదుల్ వాళ్ళ ఫాదర్ కూడా అదే సంవత్సరంలో చనిపోవడం ఒక బాధాకరమైన విషయం. ఈ మూవీలో కొడుకుగా వరుణ్ బుద్ధదేవ్. ఆ మూవీలో వరుణ్ పేరు వచ్చేసి మిడి. వరుణ్ది ఇది ఫస్ట్ movie అయినప్పటికీ తన ఇన్నోసెంట్ పర్ఫార్మెన్స్ అలాగే తన డైలాగ్ డెలివరీతో అందరినీ మెస్మరైజ్ చేస్తాడు. ఈ వరుణ్కి ఒక బ్రదర్ ఉంటాడు ఈ మూవీలో. ఆ బ్రదర్ పేరు వచ్చేసి గౌతమ్. అలాగే ఈ కోచ్గా సంజయ్ దత్ పర్ఫార్మెన్స్ అల్టిమేట్ అనే చెప్పాలి. సంజయ్ దత్ పేరు వచ్చేసి ఈ మూవీలో మహమ్మద్ సలాం. ఇక సినిమా సినిమా స్టోరీలోకి వెళితే ఈ movie అంతా కలకత్తాలో తీసినట్టుగా కనిపిస్తుంది. ఈ మూవీలో toolsidas ఒక గ్రేట్ స్నూకర్ ప్లేయర్. తన ఆట చూడడానికి మిడి తన తండ్రితో పాటు స్నూకర్ క్లబ్కి వెళ్తూ ఉంటాడు. అక్కడ toolsidas వాళ్ళ ఫ్రెండ్స్తో అంటాడు, నేను ఈ ఆట నా కొడుకు కోసమే ఆడుతున్నా అని చెప్తాడు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే toolsidas ఎప్పుడు స్నూకర్ క్లబ్లో టోర్నమెంట్స్ ఆడినా ఫైనల్స్లో ఓడిపోతుంటాడు. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే తనకి ఒక వ్యసనం ఉంటుంది, అదే మద్యం సేవించడం. ఎవరు డ్రింక్ ఆఫర్ చేసినా నో అనడు అనమాట. ఎప్పుడు జరిగే స్నూకర్ స్నూకర్ టోర్నమెంట్స్లో జిమ్మీ టండన్ ఎప్పుడూ ఛాంపియన్గా నిలుస్తుంటాడు. సో జిమ్మీ టండన్ ఒకసారి వాళ్ళ ఫాదర్కి డ్రింక్ ఆఫర్ చేసి తన్ని ఫైనల్స్లో ఓడిస్తాడనమాట. అప్పటి నుంచి మిడి డిసైడ్ అవుతాడు, తన తండ్రి పేరు ఆ ఛాంపియన్షిప్ బోర్డులో ఉండాలని. మిడి డిసైడ్ అయ్యి ఎలాగైనా తండ్రిని గెలిపించుకోవాలి, నేను కూడా స్నూకర్ నేర్చుకోవాలి, ఆ నేర్చుకునే క్రమంలో తను పడే పాటలు, ఆ తండ్రి చేత మద్యం మాన్పించగలడా అనేదే ఈ movie. ఈ మూవీలో కోచ్ పాత్రలో సంజయ్ దత్ పర్ఫార్మెన్స్ అల్టిమేట్ అనే చెప్పాలి. ఈ మూవీలో తను పిల్లోడికి నేర్పించే స్నూకర్ నేర్పించే విధానం, ఆ స్నూకర్లో ఉండే బాల్స్ని టాప్ యాక్టర్స్తో కంపేర్ చేయడం, ఆ పిల్లోడిని మోటివేట్ చేయడం, ఇవన్నీ చూడదగ్గ సన్నివేశాలని చెప్పొచ్చు. ఈ movie మీ కిడ్స్తో కలిసి చూస్తే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం. పిల్లలు నేర్చుకునే ఎన్నో విషయాలు ఈ మూవీలో ఉన్నాయి. పిల్లలకే కాదు పెద్దలకు కూడా ఈ movie ఒక ఇన్స్పిరేషన్.
ఈ ఈ మూవీ నుంచి తెలుసుకోవాల్సింది ఏంటంటే, లక్ అంటూ ఏదీ ఉండదు, నీ కష్టమే నిన్ను గెలిపిస్తుంది. ఏ పనైనా పూర్తిగా చేయగలిగినప్పుడే నువ్వు సక్సెస్ వైపు పయనిస్తావు. So never give up. This is Riyaz signing off.